నమస్కారం డాక్టర్.
నమస్కారం.
డాక్టర్ గారు, చాలా మందికి మోకాళ్ళలో గుజ్జు తగ్గుతూ ఉంటుంది కదా. సో ఆపరేషన్ లేకుండానే వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకుంటే వాళ్ళకి ఆ గుజ్జు పెరుగుతుంది?
మన శరీరంలో చాలా జాయింట్స్ ఉన్నాయి, అన్ని రకాల జాయింట్స్. ప్రతి జాయింట్ దగ్గర స్పాండిల్, ఒక రకమైన కణజాలం, మెత్తని కణజాలం ఉంటుంది. దాన్నే స్పాండిల్స్ అంటాం. అలా స్పాంజ్ లాగా ఉండే కణజాలం ఉంటుంది. అలాగే మోకాలి ఎముక మధ్య కూడా అలాంటి స్పాండిల్ ఉంటుంది, స్పాంజ్ లాగా ఉండే కణజాలం, మెత్తని మృదులాస్థి అంటాం దాన్ని. ఆ విధంగా ఉంటుంది. సో దాన్నే మనం ఇందాక గుజ్జు అది అని చెప్పుకున్నాం. ఏంటంటే అందరికీ ఉంటుంది, అందరికీ బాగానే ఉంటుంది. కానీ సర్టెన్ ఏజ్ అయ్యాక, మధ్య వయసు దాటిపోయిన తర్వాత మోకాళ్ళ నొప్పులు రావడం, అరిగిపోవడం ఇలాంటివి సంభవిస్తున్నాయి. అరిగిపోవడం మీన్స్ ఇందాక చెప్పిన మృదులాస్థి ఏదైతే ఉందో అది బిగుసుకుపోయి గట్టి పడిపోతుంది. ఒక బేరింగ్లో ఉన్నటువంటి ఆయిల్ గ్రీజ్ ఆరిపోయి, ఆయిల్ అయిపోయాక ఆరిపోయి ఇరుసు అంతా కరకర సౌండ్ వస్తుంటుంది, స్మూత్గా ఉండదు. అలాగే శరీరం వాడి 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 అలసిపోయింది. అందువల్ల ఎముకల్లో ఉన్నటువంటి గ్రీజ్ ఏదైతే ఉందో, మృదులాస్థి, మామూలు వాడక భాషలో చెప్పాలంటే గ్రీజ్, సైనోవియల్ ఫ్లూయిడ్, దానికి ఒక పర్టికులర్ పేరు ఉంది. ఆ ఫ్లూయిడ్ అంతరించిపోతుంది, తగ్గిపోతుంటుంది. దానివల్ల మృదులాస్థి గట్టి పడిపోవడం జరుగుతుంది. దానివల్ల ఈ మోకాళ్ళ నొప్పులు రావడం, జాయింట్ పెయిన్స్ రావడం, మంటతో కూడినటువంటి నొప్పి, వాపుతో కూడినటువంటి నొప్పి, ఇవన్నీ సంభవిస్తుంటాయి. సో మరి ఇది మనం పెంపొందించుకోవడానికి రీకంట్రిబ్యూషన్, రీకాంట్రాక్ట్ ఎలా చేయాలి అనేదాన్ని మీ ప్రశ్న. కాబట్టి ఎలా చేయాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది, చాలా మంచి ప్రశ్న ఇస్తారు. ఎందుకంటే ఎంతసేపు నొప్పి రాగానే షాప్కి వెళ్ళి గోలు వేసుకోవడం ఇలాంటివి చేయడం చాలా అరుదుగా చూస్తుంటాం. కానీ వాటి వల్ల అత్యంత ప్రమాదం సంభవించి దగ్గరలో ఉంది కనుక అలా మందులు ఎప్పుడు వాడకూడదు నొప్పి కోసం. అయితే ఏం చేయాలి? ఆహారంతో తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. కొంతవరకు మనకున్నటువంటి పెంచుకోవచ్చు. ఈ బొక్కల అరుగుదల తగ్గడానికి, బొక్కల డెన్సిటీ, బోన్ డెన్సిటీ పెరగడానికి కాల్షియం కావాలి. అలాగే కాల్షియం ఉండాలంటే విటమిన్ డి కావాలి. శరీరం కాల్షియం అబ్జార్బ్ చేసుకోవాలి అంటే విటమిన్ డి ఉండాలి. విటమిన్ డి ఉంటే కాల్షియం అబ్జార్ప్షన్ జరుగుతుంది. ఇది ఎవరికి అవసరం? చిన్నపిల్లలకి, గ్రోనింగ్ ఆఫ్ చైల్డ్స్, చిల్డ్రన్స్కి కాల్షియం అవసరం. అలాగే ఓల్డ్ ఏజెస్ వారికి కాల్షియం అయిపోయింది, తగ్గిపోయింది, రిక్వైర్మెంట్ ఆఫ్ కాల్షియం వాళ్ళకు అవసరం, మధ్య ఏజ్ దాటిన వాళ్ళకి. ఎందుకంటే ఎక్కువగా వాడేసాం, ఇంకా లేదు అక్కడ బ్యాంక్లో లేదు లోపల, కనుక మళ్ళీ కొత్తగా రీకరెంట్ కోసం కాల్షియం డిపాజిట్స్ కావాలి. కాల్షియం కావాలి, విటమిన్ డి కావాలి. ఈ రెండు ఉనగూరడానికి అవి ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి. అవి ఎందులో ఉంటాయి?
చూస్తే folic acid, vitamin D, calcium ఇవి ఉన్నాయి చూసుకుందాం.
D calcium.
ఇక్కడ నువ్వులు, నల్లవి కానీ తెల్లవి నువ్వులు, గసగసాలు అందరికీ తెలుసు గసాలు, అలాగే ఆల్మండ్స్, బాదం, అలా ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, ఓన్లీ పిండి పదార్థాలే ఉంటాయి, కాజు, పాలు, ఇవన్నీ సమ్మిళితంగా తీసుకుని వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా కాల్షియం డిపాజిట్స్, ఇందాక చెప్పినటువంటి మోకాలు ఎముకలో మధ్యలో ఉన్నటువంటి మృదులాస్థి పెరగడం, సైనోవియల్ ఫ్లూయిడ్ పెరగడం, గుజ్జు పెరగడం సంభవిస్తుంది.
అవును. ఫ్లూయిడ్ పెరగడానికి. ఓకే. ఓకే. ఓకే.
రోజు ఉదయం సాయంత్రం తీసుకుంటే చాలా మంచిది.
ఓకే.
పాలల్లో కాల్షియం ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, చాలా పోషక విలువలు ఉంటాయి.
ఫ్లూయిడ్.
అలాగే నువ్వుల్లో ఐరన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. అండ్ గసగసాల్లో పూర్తిగా 100% విటమిన్ డి, కాల్షియం ఉంటుంది.
ఓకే.
చాలా బాగా పనిచేస్తుంది.
ఎలా తీసుకోవాలి డాక్టర్ ఈ గసగసాలు?
అది అక్కడికే వస్తుంది. Then బాదాం పలుకులు చెప్పుకున్నాం, అందులో కూడా పూర్తి స్థాయి విటమిన్ ఈ ఉంటుంది, ఇంకా ఆర్చిటాల్ ఉంటుంది, విటమిన్ డి. సో అవి తీసుకోవడం మంచిది.
ఓకే.
ఇలా అన్ని పౌడర్స్ చేసేయాలి, వేయించేసి ఎండబెట్టి అన్ని పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసి రెడీ ఉంచేసుకొని ఒక spoon powder cup of milk wait చేసి అందులో కలుపుకొని తాగేసేయాలి.
ఓకే.
సో అది బెస్ట్ అలా అనమాట.
ఓకే.
అవసరానికి కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకొని తాగేసేయాలి.
ఓకే.
ఒకవేళ షుగర్ పేషెంట్స్ అయినట్లయితే డైరెక్ట్ ఆ పౌడర్, మేకింగ్ పౌడర్ తయారు అందులో కలుపుకొని తాగేసేయాలి Without sugar.
పౌడర్. ఓకే.
అలా చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. చాలా బాగా.
ఓకే. చూశారు కదండి, ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే మోకాళ్ళ గుజ్జు పెరుగుతుంది, ఏ ఆపరేషన్స్ లేకుండా కూడా ఫుడ్స్తో కూడా మనం ఇచ్చేసుకోవచ్చు అని డాక్టర్ గారు అంత క్లియర్గా చెప్పారు కదా. నెక్స్ట్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ధాత్రి హెల్త్.